Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. 16 సీటర్ వైట్ లెదర్తో చేసినటువంటి కార్నర్ సోఫా ఇది రేపు హైదరాబాద్లో డెలివరీ ఇచ్చేందుకు మేము హైదరాబాద్ వస్తున్నాం. విజయవాడ నుండి బయలుదేరి నందిగామ, జగ్గయ్యపేట, కోదాడ, సూర్యాపేట్, వరంగల్ మీదుగా మేము హైదరాబాద్ వస్తున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో మార్గం మధ్యలో ఎవరైనా కస్టమర్ కాల్ చేస్తే మీ యొక్క ఇంటీరియర్ని హాల్, హోమ్ థియేటర్ మరియు బెడ్రూమ్, డైనింగ్ ఏరియాని సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే సురక్షితంగా మీ యొక్క డోర్ స్టెప్కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ 16 సీటర్ కార్నర్ సోఫా చూద్దాం మనం. ఇదిగోండి, ఇది ఒక 4 సీటర్. ఈ 4 సీటర్ చూస్తున్నారు కదా, ఇది ఒక 4 సీటర్. 8 సీటర్, 8 సీటర్ పక్కన ఉన్నటువంటి కార్నర్ సోఫాలో 3 సీటర్లో కింద బాటమ్ మరియు కార్నర్ మరియు ఒక సింగిల్ సీటర్ చూస్తున్నారు కదా మీరు. ఈ యొక్క సింగిల్ సీటర్లో సింగిల్ సీటర్ కింద బాటంలో సోఫా కమ్ బెడ్. అంటే టోటల్ మనం ఇది 1+1 2 సీటర్, కార్నర్ ఒకటి 3 సీటర్, ఇది 3+2 5, ఇది 8 సీటర్ కింద లెక్క అనమాట. ఇది 8 సీటర్ మరియు ఇది ఒక 4 సీటర్ 12 మరియు ఈ లాస్ట్లో ఉన్నటువంటి మరొక 4 సీటర్, టోటల్ 16 సీటర్ సోఫా అనమాట. చూద్దాం. ఈ 4 సీటర్లో కంఫర్టబుల్గా 4 పర్సన్స్ కూర్చోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే తల ఆంచుకుని కంఫర్టబుల్గా రిలాక్స్ అయ్యేందుకు హెడ్ రెస్ట్ అనేది దోహదపడుతుంది. ఈ హెడ్ రెస్ట్ని మళ్ళీ క్లోజ్ చేసుకుని స్టోరేజ్ హ్యాండిల్, ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఇందులో రిమోట్స్, బుక్స్, పేపర్స్, పెన్స్, ఏదైనా చిన్న చిన్న ఐటమ్ స్టోర్ చేసుకోవడానికి సూపర్గా హ్యాండిల్లో 2 కప్ హోల్డర్స్ అనేది రావడం జరిగింది. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు ఈ హ్యాండిల్ హెవీ హ్యాండిల్ చూస్తూ ఉన్నారు. మరొక 4 సీటర్ని కూడా చూద్దాం. మరొక 4 సీటర్లో మధ్యలో స్టోరేజ్ హ్యాండిల్ అనేది ఇవ్వడం జరిగింది విత్ 2 కప్ హోల్డర్స్. ఈ 4 సీటర్లో కూడా, ఈ 4 సీటర్లో హెడ్ రెస్ట్ ఓపెన్ చేశాను. తలాంచుకొని 4 పర్సన్స్ కంఫర్టబుల్గా హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని తలాంచుకుని 4 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇది మళ్ళీ క్లోజ్ చేశాను, క్లోజ్ అయిపోయింది కదా. ఈ 4+4 8 సీటర్ చూశారు కదా. ఈ 8 సీటర్ పక్కన ఉన్నటువంటి 3+1 కంబెడ్ ఆప్షన్ ఉన్నటువంటి కార్నర్ సోఫాను కూడా మనం చూద్దాం. ఈ యొక్క సింగిల్లో సింగిల్ పర్సన్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ సింగిల్కి సోఫా కంబెడ్ ఆప్షన్ ఉంది. బ్యాక్లో ఉన్నటువంటి స్లిమ్ హ్యాండిల్ అయినా సరే ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది విత్ సింగిల్ కప్ హోల్డర్. ఇందులో ఉన్నటువంటి కంబెడ్ ఆప్షన్ ఓపెన్ చేస్తున్నాను. కాల్ చాపుకుని కూర్చోవచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే కనుక ఇంకా మోర్ రిలాక్స్ అనమాట. ఈ హెడ్ రెస్ట్ని క్లోజ్ చేస్తున్నాను, కంబెడ్ ఆప్షన్ కూడా క్లోజ్ చేస్తున్నాను. 3 సీటర్లో 3 పర్సన్స్ కూర్చోవచ్చు, 3 పర్సన్స్ కాల్ చాపుకుని కూర్చునేందుకు ఇందులో కూడా కంబెడ్ ఆప్షన్ అనేది ఉంది. ఓపెన్ చేస్తున్నాను.
త్రీ సీటర్లో బాటంలో ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేసి కాల్ చాపుకుని నేను రిలాక్స్ అయ్యాను. దీని పక్కన ఉన్నటువంటి స్పేస్లో ఇంకొక టూ పర్సన్స్ కంఫర్టబుల్గా రిలాక్స్ అయ్యేందుకు వీలుగా త్రీ సీటర్ చూస్తా ఉన్నారు మీరు cum bed option. Head rest open చేశాను, మరింత కంఫర్ట్ అనేది చేకూరుతుంది మనకి. ఈ హెడ్ రెస్ట్ని క్లోజ్ చేశాను. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, స్లిమ్ హ్యాండిల్ అయినా సరే దీంట్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది పెట్టడం జరిగింది. కస్టమైజ్గా వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు. కప్ క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేశాను. 16 సీటర్ లగ్జరీ వైట్ కలర్ లెదర్తో చేసినటువంటి సోఫా అనేది చూశారు. ఇది హైదరాబాద్లో డెలివరీ ఇవ్వడానికి వస్తున్నాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కాల్ చేయండి. Thank you.